హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ కాకుండా ఎగ్తో గుంత పొంగనాలు కాకుండా కొత్త రెసిపీ చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా సూపర్ ఉంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ అయినా చేయొచ్చు, సాయంత్రం డిన్నర్ కూడా చేయొచ్చు దాన్ని. అయితే ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకోవాలి, సన్న కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర ఒక చిన్న కట్ట కొత్తిమీర సన్న కట్ చేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు కూడా సన్న కట్ చేసుకోవాలి. అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, సన్న కట్ చేసుకోవాలి. నేను సీజర్ తోటి ఎందుకు కట్ చేస్తున్నా అంటే ఎండాకాలం కదా, ఈ మిరపకాయలు కట్ చేసి ఇట్లా చేతితో ముఖం ఇట్లా తుడిచినాం అనుకో, ఇక ముఖం మంటలేస్తుంది. కానీ స్టైల్ కట్ చేస్తుందని అయితే అనుకోకు అనుకోవద్దు ఎవరైనా సరే. స్టైల్ కాదు ఏం కాదు, నేను అంత స్టైల్గా ఏం కట్ చేయను, అన్నీ రఫ్ టఫ్ మాసుగానే చేస్తాను ఏదైనా. సన్న కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పాలకూర కట్ట కూడా కట్ చేసుకొని వేసుకున్న. పాలకూర కూడా చిన్నగా, పిల్లలు ఇక ఆకుకూరలు తిన్నప్పుడు ఇంకా ఇట్లా ట్రై చేస్తే తీసేయకుండా తింటారు అనమాట. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టమాటాలు చిన్నవి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు, ఒక స్పూను కారము, ఒక చిన్న స్పూను చాట్ మసాలా, ఒక స్పూను ఉప్పు. ఉప్పు వేసుకొని ఏం చేసిన అంటే కారం గిట్ల వేసిన కదా అన్నట్టు చేతితోటి చెంచాతోటి కట్ చేయబోయినా అది కలపబోయినా కానీ అంత రాలేదు. మనకు అంత టైం కూడా వేస్ట్ చేయనీకి రాదు. ఏ చెంచాతోటి ఎందుకు తీ అని ఇక చెంచా పడేసి చేతితోటే కలిపిన అనమాట. చేతితోటి మంచిగా కలుపుకోవచ్చు. చేతితోటి ఎంత చెంచాతోటి కలిపినా కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట కలిపినట్టుగా. ఇంకా తర్వాత ఒక చిప్స్ ప్యాకెట్ తీసుకున్నా నేను. చిన్న ముక్కలు కట్ ఇట్లా ప్యాకెట్లోనే ఇట్లా సన్న పరం పరం చేసుకోవాలన్నమాట. ప్యాకెట్ కొంత కొంచెం చింపితే ఇట్లా దాంట్లో గాలంతా బయటికి పోతుంది కదా, మంచిగా కట్ అవుతాయి ముక్కలు అనేది. ఇట్లా చిన్న చిన్న పొడి పొడిగా వేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇనుప కడాయి తీసుకున్నా నేను. తీసుకొని అది బాగా వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కడాయికి చుట్టూ రుద్దుకోవాలన్నమాట. రుద్దిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. డైరెక్ట్ అందులోనే వేయాలన్నమాట. రెండు ఎగ్స్ వేసిన నేను. ఎగ్స్ వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఫస్ట్ వేసుకొని చిప్స్ వేసుకోవాలన్నమాట. మనం ఆలు చిప్స్ ఉన్నాయి కదా, బింగో ప్యాకెట్ ఏదైనా సరే వేసుకొని ఒకసారి ఇట్లా చెంచాతోటి మొత్తం కలుపుకోవాలి స్పూన్ తోటి. ఇది కూడా చేయి కలపొద్దు, కాలుతుంది మళ్ళా. మళ్ళీ ఇది స్పూన్ తోటి కలుపుతారని అంటారు కదా, కామెంట్ బాక్స్లో చెప్తారనమాట. తర్వాత కొంచెం ఎండు కారం వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్ ఇంట్లో కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అయితే ఇది ఫస్ట్ది అనమాట. ఫస్ట్ కొంచెం అటు ఇటు వచ్చినా కానీ నెక్స్ట్ తర్వాత మంచిగా వస్తాయి. మరలేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం టోటల్ చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే లోపల అంతా ఎగ్ ఎగ్ పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. అది తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ why కూడా సేమ్ అన్నీ రెండు రెండు ఎగ్స్ వేసుకోవచ్చు, లేకపోతే ఒక్కటైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము.
మళ్ళీ సేమ్ మసాలా వేసుకొని చిప్స్ పొడి వేసుకోవాలి. కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని కొంచెం కారము, కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కిందికి మీదికి చెంచాతోటి బాగా కలపాలి, స్పూన్ తోటి కలిపి మళ్ళీ మరలేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి అనమాట. ఇవి ఏం పేరు అంటే మసాలా ఎగ్ పప్పు లాగా అనమాట. మామూలుగా పిండిలతోటి చేస్తాం కదా ఎగ్ పప్పు, ఇట్లా ఏ పిండి లేకుండా మసాలా ఎగ్ పప్పు అనమాట. ఇక ఫస్ట్ ఇది కొంచెం అటు ఇటు వచ్చింది కానీ ఇదైతే చాలా బాగా వచ్చింది. మంచిగా రౌండ్గా ఇట్లా బన్నులాగా ఎగ్ పప్పు, మసాలా ఎగ్ పప్పు అనమాట. మంచిగా ఫ్రై అయిన తర్వాత టోటల్గా చూసిర్రు, అక్కడ చిన్న మంట పెట్టిన నేను స్టవ్, అట్లే ఫ్రై చేసుకోవాలి. ఇక నెక్స్ట్ నేనైతే ఎన్ని ఎగ్స్ చేసినా చాలానే చేసిన అనమాట. సేమ్ అట్లనే ఎగ్స్ పోసి మసాలా వేసుకోవాలి. మేము చాలామంది ఉంటాం కాబట్టి మాకైతే ఇంకా ఎగ్స్ చాలానే పడతాయి. ఒక ఎగ్ పోసుకోవచ్చు, రెండు ఎగ్స్, ఇంకా కొంచెం కడాయి పెద్దగా ఉంటే మూడు కూడా వేసుకోవచ్చు. కానీ రెండిట్లతోటే కరెక్ట్గా వస్తుంది అనమాట. స్పూన్ తోటి మనకు గంటతోటి ఇట్లా మరలేయడానికి రాదు ఎక్కువైనా సరే. లేకపోతే మనం నాన్ స్టిక్ పైన ఉంటుంది కదా, దాంతో వేసుకుందామంటే వెడల్పు అవుతుంది అనమాట. ఇట్లా బన్నులాగా రావాలంటే మంచి ఇట్లా రౌండ్ ఉన్న దాంట్లోనే వేసుకుంటేనే మంచిగా బన్నులాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఇది నిన్న వేసిన అనమాట. ఇవి తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ చెప్తున్నా. మా పిల్లలకు అయిపోయినాయి అప్పుడే. ఎన్ని చేసినా ఏడా ఎనిమిదో చేసినా కథం చేసిర్రు. ఇక తర్వాత చూసిర్రు ఎంత బాగా వచ్చినాయి, మంచిగా సూపర్గా వచ్చినాయి. బన్ను మామూలుగా బన్నులు ఉంటాయి కదా అట్లా వచ్చినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. టమాటా సాస్ తోటైనా తినొచ్చు, టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత ఇంకేమన్నా మన బింగో ప్యాకెట్ చిప్స్ మిగులుతుంది కదా, దాని పైనకెళ్ళి పోసుకొని మంచిగా తింటే క్రిస్పీగా అవి ఇవి సాఫ్ట్గా ఎగ్ బన్ ఏమంటారు ఎగ్ పప్పు సూపర్ టేస్టీగా వచ్చిందనమాట. సాస్ తోటి తిన్నాము. మా వైష్ణవి అయితే సాస్ తోటి కథం చేసింది అనమాట. రెండో ఏమో తిన్నది ఒక్కతే. చాలా చాలా బాగున్నాయి అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.